పులస చేప తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో అత్యంత ప్రసిద్ధమైన మరియు రుచికరమైన చేప జాతి. దీని శాస్త్రీయ నామం హిల్సా ఇలీషా టెన్యుఅలోసా ఇలిషా. ఈ చేప వర్షాకాలంలో జూన్ నుంచి అక్టోబర్ గోదావరి నదిలో మాత్రమే లభిస్తుంది. సముద్రంలో ఉన్నప్పుడు దీనిని విలస చేప అని పిలుస్తారు. గోదావరి నది యొక్క తీపి నీటిలోకి ప్రవేశించడం వల్ల దీని రుచి, రంగు మారి పులసగా మారుతుంది. ఇది దాని ప్రత్యేక రుచికి కారణం. పులస చేప యొక్క ప్రత్యేకతలు. పుట్టుక: పులస చేపలు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర సముద్ర ప్రాంతాల నుంచి బంగాళాఖాతం ద్వారా గోదావరి నదిలోకి వలస వస్తాయి. వర్షాకాలంలో గుడ్లు పెట్టడానికి నదీ ప్రవాహానికి ఎదురీదుతూ వస్తాయి. గుడ్లు పెట్టిన తర్వాత అక్టోబరు నాటికి సముద్రంలోకి తిరిగి వెళతాయి. రుచి: సముద్రంలోని ఉప్పు నీటి నుంచి గోదావరి నది యొక్క తీపి నీటిలోకి వచ్చినప్పుడు ఈ చేపల రుచి అద్భుతంగా మారుతుంది. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి సముద్రంలో కలిసే ప్రాంతంలో లభించే పులస చేపల రుచి అత్యంత ప్రత్యేకమైనది. వంటకం: పులస చేప పులుసు ఉభయ గోదావరి జిల్లాల్లో అత్యంత ప్రసిద్ధమైన వంటకం. దీనిని వంకాయలు, బెండకాయలతో కలిపి, కట్టెల పొయ్యిపై మట్టి కుండలో ఎక్కువ సమయం ఉడికించడం వల్ల రుచి మరింత బాగుంటుంది. వండిన తర్వాత రాత్రంతా పక్కన పెట్టి, మరుసటి రోజు తింటే రుచి ఇంకా పెరుగుతుంది. ధర: పులస చేపలు చాలా ఖరీదైనవి. ఒక్కో చేప ధర రూ. రెండు వేలు నుంచి రూ. పది వేలు వరకు ఉంటుంది, ఎందుకంటే ఇవి అరుదుగా లభిస్తాయి మరియు డిమాండ్ ఎక్కువ. పోషక విలువలు: ఒమేగా మైనస్ మూడు కొవ్వు ఆమ్లాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, రక్తపోటును నియంత్రిస్తాయి, మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. ప్రోటీన్ కండరాల నిర్మాణానికి, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. విటమిన్లు మరియు ఖనిజాలు: విటమిన్ డి, బి పన్నెండు, ఫాస్ఫరస్, సెలీనియం, కాల్షియం ఎముకల ఆరోగ్యాన్ని, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. జాగ్రత్తలు: పులస చేపలో ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, కాబట్టి జాగ్రత్తగా తినాలి. తాజా చేపలను ఎంచుకోవాలి, ఎందుకంటే వలలో పడిన వెంటనే చనిపోతాయి, కానీ రెండు రోజుల వరకు తాజాగా ఉంటాయి. అలర్జీ ఉన్నవారు వైద్య సలహా తీసుకోవాలి.
సామెత: పుస్తెలు అమ్మైనా పులస తినాలి అనే సామెత దీని రుచి మరియు ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ చేపల డిమాండ్ వల్ల ధరలు ఎక్కువగా ఉంటాయి, మరియు కొందరు విలస చేపలను పులసలుగా అమ్మే ప్రయత్నం చేస్తారు. పులస చేపలు వెండి రంగులో ఉండి, కట్ చేసినప్పుడు గుండ్రని చక్రాలుగా కనిపిస్తాయి, ఇది గుర్తించడానికి సహాయపడుతుంది. ఆందోళన: పులస చేపల డిమాండ్ అధికంగా ఉండడం వల్ల వీటిని అతిగా వేటాడుతున్నారు, ముఖ్యంగా గుడ్లతో ఉన్న శన పులసలను, దీనివల్ల ఈ జాతి అంతరించే ప్రమాదం ఉంది. నిపుణులు సంయమనం పాటించి, వీటి వేటను తగ్గించాలని సూచిస్తున్నారు. పులస చేప గోదావరి జిల్లాల సంస్కృతిలో ఒక భాగమై, రుచితో పాటు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది, కానీ దీని జాతిని కాపాడుకోవడం కూడా ముఖ్యం.